అందరికీ నమస్కారం. సంక్రాంతి పెళ్లి నోము. ఈ పెళ్లి నోము జరిగిన తర్వాత ఏదైనా ఒక మంచి రోజు చూసుకొని కొన్ని నోములు మన ఇంట్లో పెట్టుకొని కొన్ని నోములు వాళ్ళ అత్తింటికి పంపించాలి. అయితే ఆ నోములన్నీ ఏ విధంగా తీసుకెళ్ళాము అనేది ఈ వీడియోలో వివరిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సంక్రాంతి పండుగ తర్వాత కనుమ అయిన తర్వాత వారం రోజులకు అమ్మాయిని తీసుకుని నోములు తీసుకుని వాళ్ళ అత్తింటికి వెళ్ళాము. ఇంకా దాదాపు రథసప్తమి కూడా వచ్చేసింది. అంటే నెక్స్ట్ డే రథసప్తమి అనగా వాళ్ళ ఇంటికి నోములు తీసుకెళ్ళాము. దానితో పాటు రథసప్తమి నోములు కూడా తీసుకెళ్ళాను. మేము వెళ్ళిన మరుసటి రోజు రథసప్తమి ఉండింది. అందుకని ముందు రోజు వెళ్ళాం కదా అని రథసప్తమి నోము తీసుకెళ్ళాను. పండ్లు, పసుపు, కుంకుమ, చీర, బ్లౌజు, కుడుకలు మా అమ్మాయికి వియ్యపురాలకి ఇద్దరికి తీసుకెళ్ళాను. ఇంకా వాటితో పాటు జల్లెడలు, పట్టుబట్ట, పిడికిళ్ళ నోము, ఇంకా నేను నోముకున్న సంక్రాంతి నోములు తీసుకెళ్ళాను. ఇంకా ఇవి వచ్చేసి మనం మల్లెకొమ్మ, తులసి కొమ్మ పెళ్లి నోములో పెడతాం కదా, వాటి కింద బియ్యం పోస్తాం కదా, ఈ బియ్యం అన్నీ కూడా మరపట్టించి అంటే పిండి పట్టించి వీటితోటి సకినాలు చేసుకొని తీసుకుని వెళ్ళాలి. ఇంకా నాకు సకినాలు చేయడం రాదని చెప్పేసి నేను ఈ విధంగా మురుకులు చేసి తీసుకెళ్ళాను. అంటే మల్లెకొమ్మ, తులసి కొమ్మ కింద బియ్యం పోస్తాం కదా, ఆ బియ్యంతో చేసిన పిండి వంటలు కానీ సకినాలు కానీ వాళ్ళ అత్తింటికి తీసుకెళ్ళాలి. అవి నేను తీసుకెళ్ళాను. తర్వాత రథసప్తమి నోము తీసుకెళ్ళాను కదా, అది మా వియ్యపురాలకు పసుబొట్టిచ్చి ఇచ్చాను. జల్లెడలో పిడికిళ్ళ నోము, ఇంకా నేను నోముకున్న సంక్రాంతి నోములు కూడా తనకిచ్చాను. ఇంతకుముందు చెప్పాను కదా, మల్లెకొమ్మ తులసి కొమ్మ కింద పెట్టిన బియ్యంతో చేసిన మురుకులు, ఇంకా వెండి మల్లెకొమ్మ కూడా ఇచ్చాను. ఇంకా మా అమ్మాయికి కూడా పసుపు బొట్టు ఇచ్చి రథసప్తమి నోము తీసుకెళ్ళాను కదా, పండ్లు, పసుపు, కుంకుమ, చీర, జాకెటు, కుడుకలు ఇవన్నీ కూడా మా అమ్మాయికి ఇచ్చాను. సంక్రాంతి నోములు తీసుకెళ్తున్నాను కదా, నాతో పాటు మా ఆడబిడ్డ వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా మా అమ్మాయిని సంక్రాంతి నోములు, మా ఆడబిడ్డ వాళ్ళు తీసుకొచ్చిన నోములు అన్నీ అక్కడికి తీసుకెళ్ళాము. అయితే మా ఆడబిడ్డ వాళ్ళు తెచ్చిన నోములన్నీ కూడా మా వియ్యపురాలకి అందరూ బుట్ట పెట్టి ఇచ్చారు. ఈ సంక్రాంతి నోములు నోముకోవడమే కాకుండా పంచుకోవడం కూడా పెద్ద పండుగలాగా జరుగుతుంది. సంక్రాంతి పండుగ అయిన తర్వాత ఒకరింటికి ఒకరు వెళ్ళి ఈ విధంగా నోములు పంచుకుంటూ ఉంటాము. ఈ మధ్యకాలంలో వీలు కాక ఒకే దగ్గర పంచుకుంటున్నారు. ఇంకా ఈ మధ్యకాలంలో అక్క చెల్లెళ్ళ గాజులని వచ్చాయి కదా, ఈ గాజులు అక్క చెల్లెళ్ళు పెట్టుకుంటున్నారు. ఇంకా అక్క చెల్లెళ్ళ వరుసైన వాళ్ళు కూడా పెడుతున్నారు కదా. అందుకని మా వియ్యపురాలు వాళ్ళు వచ్చేసి అక్క చెల్లెళ్ళ వరుసైన వాళ్ళందరికీ కూడా బ్లౌజ్ పీసులు, పండు, తాంబూలం, ఇంకా అక్క చెల్లెళ్ళ గాజులని కూడా పెట్టారు. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఈ గాజుల గురించి తెలుసు? అంటే అక్క చెల్లెళ్ళు గాజులు పెట్టుకోవాలనే విషయం తెలుసు. ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇలా పసుబొట్టించి అందరికీ గాజులు ఇచ్చారు. ఇంకా అంతేకాకుండా మా వియ్యపురాలు కూడా మా ఆడబిడ్డ వాళ్ళందరికీ నోములు ఇచ్చింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఒకరింటికి వెళ్ళి వెళ్ళాలంటే టైం దొరకట్లేదు. అంతేకాకుండా వారము, తిథి, నక్షత్రం చూసుకొని వెళ్ళాలి కదా, అందుకే సమయం లేదని అక్కడ ఇచ్చారు. నేను కూడా వాళ్ళ బంధువులందరికీ కూడా నోములు తీసుకెళ్ళి అక్కడ ఈ విధంగా సంక్రాంతి నోములన్నీ కూడా అక్కడ వాళ్ళ బంధువులకు ఇచ్చేసాను. ఇంకా నెక్స్ట్ డే రథసప్తమి కదా, అందుకని చెప్పేసి మా వియ్యపురాలు మా అమ్మాయికి బట్టలు పెట్టారు. ఇంకా మా వియ్యపురాలు తన తోడికోడలు ఇద్దరు కలిసి కూడా మా అమ్మాయికి పసుపు బొట్టించి తను తెచ్చిన బట్టలు ముట్టించారు. ఇంకా రథసప్తమి రోజు కట్టుకొని నోముకోవాలి కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా సంక్రాంతి నోములు అయితే పంచుకోవడం జరిగింది. అంటే పెళ్లి నోములు నోముకోవడమే కాకుండా పెళ్లి నోములు అన్నీ కూడా సెట్ చేసి అన్నీ అందరికీ ఏమేమి ఇవ్వాలి అని కట్టుకొని వెళ్ళి బంధువులందరికీ కూడా ఇవ్వాలి. ఇది ఒక పెద్ద టాస్క్ లాగా ఉంటుంది. ఇది నోముకున్న వాళ్ళకే అర్థమవుతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా మా సంక్రాంతి పెళ్లి నోములు, ఇంకా నోములు పంచుకోవడం. ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.